నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో రోడ్డు రవాణా సంస్థ ఆంధ్రప్రదేశ్ జోనల్ ఆర్టీసీ చైర్మన్లు, A P S R T C A P Andhra Pradesh chairman, R T C M D, senior I A S ఆఫీసర్లు అందరూ కూడా పాలకవర్గ సమావేశం జరిగింది. ఈ పాలకవర్గ సమావేశంలో అనేక కీలక అంశాలపైన సుదీర్ఘంగా చర్చించారు విజయవాడలో. మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఉచిత బస్సు ప్రయాణం కొనసాగుతుంది. ప్రజాభిప్రాయం ఎలాగుంది? ఉచిత బస్సు ప్రయాణం అంటే వేల కోట్ల రూపాయలు ప్రభుత్వం పైన అదనపు భారం పడుతుంది. అదేవిధంగా ఉచిత విద్యుత్ బస్సులు అవి కూడా ప్రవేశపెట్టాలని ఆలోచన చేస్తున్నారు. మరి అవన్నీ ప్రవేశపెట్టాలంటే సపరేట్గా ఈ పవర్ స్టేషన్లు పెట్టాలి, మరి దాని తయారీ కేంద్రం ఉండాలి. ఇట్లా చాలా విషయాలపైన ఇవాళ ఆంధ్రప్రదేశ్ రోడ్డు రవాణా సంస్థ చైర్మన్లు, ఐఏఎస్ ఆఫీసర్లు అందరూ కూడా కలిసి, మేనేజింగ్ డైరెక్టర్ ద్వారకా తిరుమలరావు గారితో కూడా కలిసి అందరూ కొన్ని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఏమేమి నిర్ణయాలు తీసుకున్నారో కూడా మీతో చెప్పే ప్రయత్నం చేస్తాను. అంటే ఆర్టీసీలో విద్యుత్ బస్సులతో పాటు కొన్ని సంస్కరణలు, కొత్తగా ఎంప్లాయీస్ రిక్రూట్మెంట్, మరి ఇప్పుడు అన్నీ సాధ్యపడుతుందా? ప్రభుత్వానికి ఆర్థికపరమైన ఇబ్బందులు ఉన్నాయి. మరి కొత్త రిక్రూట్మెంట్ సాధ్యపడే అవకాశం ఉందా లేదని కూడా బోర్డు మరొకసారి చర్చించారు. అదేవిధంగా విద్యుత్ బస్సుల నిర్వహణ బాధ్యతలు కూడా బస్సులో ఉద్యోగులు ఆర్టీసీ నుండి ఉండాలని చెప్పి డిమాండ్ నెలకొంది. అంటే విద్యుత్ బస్సులు నిర్వహించే విధానం కూడా ఆర్టీసీలో పనిచేసే ఉద్యోగస్తులే దాని పర్యవేక్షణ ఉండాలన్నది. ఉచిత విద్యుత్ బస్సు పథకం అమలుకు ఉద్యోగ నియామకాలు చేపడితేనే సాధ్యపడుతుంది, లేదంటే కొన్ని ఇబ్బందులు ఉంది అంటారు. అంటే ఏంటి, ఉచిత బస్సు ప్రయాణం ఆంధ్రప్రదేశ్లో నడుస్తుంది కాబట్టి మళ్ళీ కొంతమంది ఎంప్లాయీస్ని దానికి సపరేట్గా కేటాయిస్తే బాగుంటుంది అనేది బోర్డు అభిప్రాయపడుతుంది. ఆర్టీసీలో విద్యుత్ బస్సుల నిర్వహణకు ఛార్జింగ్ స్టేషన్ల ఏర్పాటుకు ఆర్టీసీ స్థలాలను, మరోవైపు పీపీ విధానంలో ఆర్టీసీ స్థలాలను అభివృద్ధి చేయడం, బస్ స్టాండ్ల అభివృద్ధి, బస్ స్టేషన్ల నిర్వహణ వంటి పలు అంశాలపైన ఇవాళ ఆర్టీసీ పాలక మండలి చర్చించారు. అదేవిధంగా గత వైఎస్ఆర్సీపీ పాలనలో అడ్డగోలుగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. అద్దె బస్సుల లీజు పరిమితులు కూడా నిబంధనలకు విరుద్ధంగా పెంచడంతో పాటు యజమానులకు లబ్ధి చేకూరలే కూడా దీనివల్ల ఆర్టీసీ నష్టం చేకూరింది. దాదాపుగా రెండు వందల బస్సులు యాజమాన్యాలకు లబ్ధి చేకూరే విధంగా గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు కూడా ఈరోజు పాలక మండలి అభిప్రాయపడింది. అదేవిధంగా ఆర్టీసీలో వివిధ కేటగిరీలో తొమ్మిది వేల పైచిలుకు ఖాళీలు భర్తీ చేయాలని ప్రభుత్వానికి ఈరోజు జరిగిన ఆర్టీసీ పాలక మండలి సిఫార్సు చేసింది. వివిధ కేటగిరీలో తొమ్మిది వేల పోస్టులు. అదేవిధంగా కారుణ్య నియామకాలకు సంబంధించిన పోస్టులు కూడా త్వరలోనే భర్తీ చేయాలనేది పాలక మండలి డిమాండ్ చేస్తుంది. ఆర్టీసీలో ఆర్టీసీ కార్మికులకు వచ్చే పెన్షన్ వల్ల బయట పెన్షన్ రావడం లేదు. దీని మీద కూడా ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని కూడా ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆర్టీసీకి కొత్త భవనాల ఏర్పాటుకు బోర్డు ఆమోదం తెలిపింది. అదేవిధంగా విజిలెన్స్ అనేది ఆర్టీసీలో చాలా అవసరం ఉంది. భవిష్యత్తులో కార్గో ఆర్టీసీలో కీలకంగా కాబోతుంది. ఆర్టీసీ క్రమశిక్షణతో నడుస్తున్న విషయాలు కూడా ఉద్యోగస్తులకు తెలుసు. ఆర్టీసీలో ఉద్యోగ నియామకాలు చేపట్టడం వల్ల ప్రధానంగా అనేక సమస్యలు పరిష్కారం అవుతాయి అంటున్నారు. అదేవిధంగా ఆర్టీసీలో అపరిమితమైన వైద్యం కొనసాగాలి. అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ వైద్యం అందుబాటులో ఉండాలి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి వైద్యం అందుబాటులో ఉండాలి. రిఫరల్ హాస్పిటల్స్ ఏర్పాటు చేయాలి. అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్లు, జోనల్ చైర్మన్లు, వైస్ చైర్మన్లకు కూడా రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శుల బృందం వినతి పత్రం కూడా అందజేసి ఎస్ఆర్బిఎస్, ఎస్బిటి బకాయిల చెల్లింపు, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల భద్రత గురించి ఇరవై రెండు సమస్యలపైన మరి కూడా పాలకవర్గం ఈరోజు చర్చించింది. అదేవిధంగా ఏలూరు జిల్లాలోని చింతలపూడి పట్టణంలో కొత్తగా ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపోను నిర్మించాలని పాలకవర్గం చర్చించింది. ఏలూరు జిల్లాలో కొత్తగా చింతలపూడిలో ఏపీఎస్ఆర్టీసీ బస్ డిపోని నిర్మించాలని, అదేవిధంగా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలు ప్రజల నుండి కూడా పెద్ద ఎత్తున ఒత్తిళ్లు వస్తున్నాయి కాబట్టి వీటిపైన దృష్టి పెట్టాలని Vijayawada R T C zonal chairman Reddy Appalanaidu గారు కూడా ఈరోజు పాలకవర్గం బోర్డులో వాళ్ళకి కమిటీ సభ్యులకి విజ్ఞప్తి చేశారని కూడా మరి మనకు వస్తున్న సమాచారం. అదేవిధంగా బస్సు డిపో నిర్మాణం అనేది చాలా కీలకమైన సమస్య. మరి దాన్ని పరిష్కరించే విషయంలో ప్రజలకి ప్రజాప్రతినిధులకి సమన్వయం కలిపేలా ఈ చర్యలు తీసుకోవాలని కూడా కోరుతున్నారు. అదేవిధంగా స్థానికంగా ఉన్న ప్రజానీకానికి ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కూడా ఆర్టీసీ కల్పించే విషయంలో కూడా కొన్ని నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా ఒక ఆలోచన చేశారు. అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో ఆర్టీసీ డిపో లెవెల్ డౌన్లో ఉన్నందున అక్కడ డిపో లెవెల్ని పైకి పెంచి తగిన అనుమతులు తీసుకోవాలని కూడా ఆర్టీసీ అధికారులకి బోర్డు విజ్ఞప్తి చేసింది. అదేవిధంగా విజయవాడ నుండి విశాఖపట్నం వెళ్ళే ప్రతి ఒక్క బస్సు కూడా ఏలూరు కొత్త బస్ స్టాండ్లో ఆగాలి. ఇది చాలా కీలకమైన నిర్ణయం ఇది. ఎందుకంటే కొన్ని సంవత్సరాలుగా బైపాస్లో వెళ్తున్న ఆర్టీసీ బస్సులు అంటే విజయవాడ విశాఖపట్నం, లేకపోతే విశాఖపట్నం టు ఇటు విజయవాడ వైపు వెళ్ళే బస్సులు బైపాస్లో ఆపడం వల్ల ఇటు ఆశ్రమం కాలేజీ దగ్గర కానీ ఇటు కలపర టోల్గేట్ దగ్గర దిగడం వల్ల అర్ధరాత్రి పూట దిగితే ప్రయాణికులకు భద్రత లేదు. అనేక రకాల అఘాయిత్యాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. అర్ధరాత్రి పూట భార్య భర్తలు ఎదురొస్తే వాళ్ళని వెంటాడిన సందర్భాలు ఉన్నాయి. అనేక అరాచకాలు జరిగిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ఈరోజు విజయవాడలో జరిగిన ఆర్టీసీ పాలకవర్గంలో ఒక కీలక నిర్ణయం తీసుకోవాలని కూడా మరి విజయవాడ జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు గారు డిమాండ్ చేశారు. ఏలూరు కొత్త బస్ స్టాండ్లోకి వచ్చే విధంగా, అంటే విజయవాడ నుండి విశాఖపట్నం వెళ్ళే ప్రతి ఒక్క బస్సు కూడా ఏలూరు కొత్త బస్ స్టాండ్లోకి వచ్చి వెళ్ళేలా చూడాలని చెప్పి అప్పలనాయుడు గారు విజ్ఞప్తి చేశారు. దీనిపైన ఖచ్చితంగా ఈ నిర్ణయాన్ని వెంటనే ఆమోదించి వెంటనే నిర్ణయం తీసుకోవాలి. ఎక్కడ నుండి విశాఖపట్నం విజయవాడ, విజయవాడ వైపు విశాఖపట్నం నుండి వెళ్ళే ప్రతి ఆర్టీసీ బస్సు ఏలూరు కొత్త బస్ స్టాండ్కి వచ్చే విధంగా కూడా రెడ్డి అప్పలనాయుడు గారు విజ్ఞప్తి చేసిన నేపథ్యంలో ఈరోజు ఖచ్చితంగా అది ఆమోదించాలని కూడా APSRTC చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు గారు, ఎండి ద్వారకా తిరుమలరావు గారు వారు ఖచ్చితంగా ఒక నిర్ణయం తీసుకోబోతున్నారు. త్వరలో ఈ నిర్ణయాన్ని అమలు చేయడానికి కూడా పాలకవర్గంలో మెజార్టీ సభ్యులు, అదేవిధంగా చైర్మన్, ఎండి కూడా ఓకే చేశారు. కాబట్టి ఈరోజు తీసుకున్న నిర్ణయాల్లో చాలా కీలకమైన అంశాల్లో ఏలూరు బైపాస్ నుండి వచ్చే బస్సులను కూడా ఏలూరు టౌన్లోకి వస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా, జోన్ల వారీగా కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. కాబట్టి ఆర్టీసీ ఆ దిశగా అడుగులు వేసి ఖచ్చితంగా ఈ నిర్ణయాల్ని, పాలకవర్గం నిర్ణయాన్ని ప్రభుత్వం ఆమోదిస్తే ప్రయాణికులకి, ప్రజలకు కూడా ఆర్టీసీ మంచి సేవలు అందించిన జాబితాలు ఉండే అవకాశం ఉంది. మరి ఇప్పటికే ఆర్టీసీని ప్రజలు ఆదరిస్తున్నారు. ఇంకా ఆదరించడానికి ఈ నిర్ణయాలు ప్రభుత్వం అమలు చేయాలనేది జోనల్ చైర్మన్లు, ఆర్టీసీ పాలకవర్గం ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తుంది. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.